నిన్న బాగా చినుకులు పడ్డాయి కదా, ఇక చీకటితోటి లేచిపోయి 3 గంటలకు లేచిపోయారు. 3 గంటలకు చినుకులు పడలే. 3 గంటలకు పోయారు. బండి కొనుక్కున్నాం.
రెండు కొన్నాడట.
ఒకటి పాతది, అది 12,000 పెట్టి కొన్నాడు. అది చక్కగా నడతలేదు.
అదే మరి మళ్ళీ అమ్మిండే.
అది చింటికాడ వేసుకొని పోతాండు.
వేసుకోపోతాడా?
ఇది కొత్త బండి. అది చింటికాడ వేసుకపోతాండు. మళ్ళీ ఇంకొకటి కొన్నాడు మొన్ననే, ఒక 20 రోజులు అవుతుంది. ఇప్పుడు వేసుకొచ్చింది బండి. 50,000 ఎక్కడనో అప్పు తెచ్చిండు రాజు.
ఎవరు? సరే.
అప్పు తెచ్చిండు, కొన్నాడు.
ఎందుకు మరి బండి కారు పోతుంది?
తిన్నది అరగక.
50,000 బాకీ తెచ్చుకుంటే పట్టద్దు.
ఆలోచన ఉన్నదా మరి? అప్పు తెచ్చుకున్నా అన్న ఆలోచనే లేదు రాజుకి. ఏం చేద్దాం? ఏమన్నంటే ఒర్రుతాడు. నాకేమో తలకాయ నొత్తుంది, నాకు ఒర్ర చేతకాక సపరేకుంటూకున్నా. నువ్వే తెచ్చుకున్నావు, నువ్వే కట్టుకో అని నేను అన్నా.